హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ హ్యాపీగా ఉన్నారు. Be happy and be strong always. ఈరోజు కర్రీకి వచ్చేసి బోటి. 2 అవర్స్ పట్టింది అనమాట క్లీన్ చేయడానికి. బోటి కర్రీ చూపిస్తాను. 2 అవర్స్ అంటే 2 అవర్స్ పట్టింది, క్లీన్ చేయలేకపోయాను. చాలా అంటే చాలా హెడేక్ వచ్చేసింది. అందరూ ఎలా ఉన్నారు? ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ వీడియోలోకి వచ్చాను. అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy and be strong always. Please ఎవరెవరైతే నాకు సబ్స్క్రైబ్ చేస్తున్నారో అందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎవరెవరైతే చూస్తున్నారో అందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please keep watching my videos. And ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ కొంచెం ముందుకు వెళ్తుందని కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 మిమ్మల్ని అడుగుతున్నాను, లైక్ చేయండి, నా వీడియోస్ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరు హ్యాపీ.
ఆఫ్టర్ మ్యారేజ్ ఒక అమ్మాయి జీవిత కథ అని చెప్పేసి వీడియోలో మాట్లాడుకుంటున్నాం కదా, ఆఫ్టర్ మ్యారేజ్. సో ఇక్కడ లాస్ట్ వీడియోలో ఎక్కడి వరకు మాట్లాడుకున్నామంటే, తన శుభకార్యాలు జరుగుతున్న తర్వాత తనకి ఇలాగా నెలసరి వస్తే మెట్టింట్లో వాళ్ళ అత్తగారు అవమానించినట్టు మాట్లాడిందని చెప్పాం కదా. ఇప్పుడు అలా మాట్లాడేటప్పుడు ఒక విషయం అండి, తను కూడా ఒక ఆడదే కదా, తను డేట్స్ ఉండి నెలసరి ఉంటేనే కదా ఒక అబ్బాయిని అనేది కన్నది. ఆ విషయం ఎందుకు గ్రహించరో నాకు అర్థం కాదు. అంటే ఈ విషయం నేను తప్పుగా అనుకోవద్దు, ఎవరు తప్పుగా తీసుకోవద్దు, ఆడవాళ్ళు కానీ మగాళ్ళు కానీ, అంటే సిగ్గు విడిచి చెప్తున్నాను అనమాట. ఒక అమ్మాయి నెలసరి కానీ డేట్ కానీ ఉండేది అది దేవుడు ఇచ్చిన ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియ అనేది అందరిలోనూ కొనసాగుతుంది, అందులో అందరికీ ఆ సైకిల్ అనేది రొటేట్ అవుతూనే ఉంటుంది. సో దాన్ని ఆమె పదార్థంగా మాట్లాడి చాలా అంటే చాలా అవమానంగా మాట్లాడిందంటే మా ఫ్రెండ్. ఇంకో విషయం ఏంటంటే, అరే వీళ్ళ అమ్మకి అంటే మా ఫ్రెండ్ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు అనమాట, అంటే వరుసనే అమ్మాయిలు. సో ఏమని మాట్లాడిందంట, పెళ్ళి చేసుకోవద్దురా చేసుకోవద్దురా దీన్ని అని అంటే నువ్వు చేసుకోవచ్చో, ఒకవేళ దీనికి పిల్లలు పుట్టినా అసలు పుట్టరనుకుంటున్నాను, ముసలిది నువ్వు పెళ్ళి చేసుకున్నది పుట్టకపోవచ్చు, కాకపోతే పట్టించుకోకుండా చేసుకున్నావు, ఒకళ్ళు పుట్టినా అచ్చంగా ఆడపిల్లలే పుడతారా దీనికి, మగపిల్లలు అనేవాళ్ళు పుట్టర్రా, ఎందుకంటే మా కర్మ నువ్వు చేసుకున్నావు కదా, వాళ్ళ అమ్మకు వరుసనే ఆడపిల్లలు, దీనికి కూడా కంటిన్యూగా అమ్మాయిలే పుడతారు, అమ్మాయిలే పుడతారు తప్ప అబ్బాయిలు అనేవాళ్ళు పుట్టరు, మనకు వంశోద్ధారకం అనేది ఉండదు ముందు ముందు, అనవసరంగా దీన్ని ఎందుకు చేసుకున్నారో బాబు అంటే చేసుకొచ్చాడని ఇంటి పక్కన నైబర్స్ ఉంటారు కదా చుట్టుపక్కల, ఇరుగమ్మ పొరుగమ్మకి ఇలా చెప్తుంది అనమాట. అలా తన మాటలతో మా ఫ్రెండ్ని ఎంత పీక్ స్టేజ్లోకి అవమానించాలో అంత పీక్ స్టేజ్కి అనమాట. పెళ్ళైన నెల లోపలే ఇవన్నీ. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ శుభకార్యాలకి పుట్టింట్లో అయిన తర్వాత మెట్టింటికి వెళ్ళింది కదా, అక్కడున్న కార్యక్రమాలకి అక్కడున్న పనులకి ఆ రెస్ట్లెస్ లేస్తానానికి ఎవరైతే మా ఫ్రెండ్ హస్బెండ్ ఉన్నారో వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి ఫీవర్స్ వచ్చినాయి అనమాట. ఈ ఫీవర్స్ వచ్చింది కూడా మా ఫ్రెండ్ అడుగు పెడితేనే కలిసి రాక ఫీవర్స్ వచ్చినాయి అంట. అకార్డింగ్ టు సైన్స్ ఎవరైనా బాడీ టైర్డ్ అయిపోతే, మన బాడీ అలసిపోతే రెస్ట్ అనేది కావాలి కాబట్టి ఫీవర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అకార్డింగ్ టు my knowledge, నా ప్రకారంగా మన బాడీ అనేది రెస్ట్ కావాలన్నప్పుడు ఇచ్చే సిగ్నలే ఫీవర్. ఎందుకంటే మన బాడీలో లోపమై ఉండొచ్చు, లేకపోతే రెస్ట్ కావాలని కోరుకున్నా ఉండొచ్చు ఫీవర్ వచ్చిందంటే. అంతే తప్ప దాన్ని కూడా పెడార్థం చేసుకుని ఇది అడుగుపెట్టింది కోళ్ళు అనేది, అందుకే మా ఇంట్లో మా అందరికి జ్వరాలు వచ్చినాయి, రోగాలు వచ్చేసినాయి, ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయో అమ్మో బాబోయ్ ఇది ఇలాంటి దాన్ని చేసుకొచ్చాడని చెప్పేసి అన్నారంట. ఒక చిన్న మాట అండి, ఇక్కడ బోటీని చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. 1కి 4 సార్లు క్లీన్ చేసుకోవాలి. అది మొత్తం ఇంటెస్టైన్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే చిన్నపిల్లలు కానీ లేదా మనమైన పెద్దవాళ్ళమైనా కానీ తింటున్నప్పుడు అందులో ఏ చిన్న పార్టికల్స్ వ్యర్థం అనేది మిగిలిపోతే మాత్రం, అలాగే వండుకుంటే మాత్రం కడుపులో నొప్పి మాత్రం కంపల్సరీగా వస్తుంది. సో కడుపులో నొప్పి రాకుండా ఉండాలంటే నీట్గా వేడి నీళ్ళతో 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. ఓపిక ఉండాలి. నాకైతే 2 అవర్స్ పట్టింది అనమాట ఇదంతా క్లీన్ చేయడానికి. క్లీన్ చేసుకొని మళ్ళీ వేడి నీళ్ళలో ఉడికించుకొని చక్కగా నీట్గా వండుకుంటేనే బోటి కూర వండుకోవాలి. ఓపిక లేదనుకున్నప్పుడు బోటి కూర జోలికి వెళ్ళకూడదు, బోటి కూరను వండుకోకూడదు. అంత నీట్గా ఉంటేనే పిల్లలును మనం కూడా సేఫ్గా ఉంటాం. లేకపోతే కంపల్సరీగా ఏ కొంచెం అనార్థం జరిగినా మోషన్స్ అనేవి అయిపోతాయి. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోండి. బోటి అనేది ఎప్పుడూను జాగ్రత్తగా వండుకోండి. నేనైతే చాలా చాలా నీట్గా 2 అవర్స్ క్లీన్ చేశాను అనమాట. చూడండి ఎంత తెల్లగా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు అందులో ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటున్నాను అనమాట. తర్వాత ప్రాసెస్ కూర అవుతూ కంటిన్యూ ఉంటుంది. ఇక్కడ చిన్న రిక్వెస్ట్ అని మీకు చెప్పాల్సింది, నేను వీడియో తీస్తున్నప్పుడు ఏం జరిగిందంటే అనుకోకుండా టచ్ అయినట్టుంది, వీడియో అనేది ఆగిపోయింది. ఫోను సరిగా పనిచేయట్లేదు అనమాట. సో నేను వీడియో తీస్తున్నప్పుడు ఇవి మసాలా దినుసులు అవి ఇవి వేస్తున్నప్పుడు సడన్గా ఆగిపోయింది, నేను చూసుకోలేదనమాట. సో నేను తర్వాత చూసేటప్పటికి నా వీడియో ఆగిపోయి వెళ్ళిపోయింది, బ్యాక్కి వెళ్ళిపోయింది, బ్యాక్ స్టెప్కి వెళ్ళిపోయింది అనమాట. అంటే వీడియో రికార్డ్ అవ్వలేదు. నేను వేస్తున్నప్పుడు అన్నీ చూశాను వేస్తున్నప్పుడు, కానీ ఫోన్ ఆటోమేటిక్గా హ్యాంగ్ అయిపోయి ఆగిపోవడం వల్ల ఆ వీడియో అనేది రికార్డ్ అవ్వలేదు. కానీ దాని కంటిన్యూషన్ పెట్టాను చూడండి లాస్ట్ వరకు వీడియోని. ఏమీ లేదు, ఉడికించుకున్న తర్వాత ఇట్లాగా మసాలాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని హోల్ గరం మసాలా పేస్ట్ అవన్నీ, కొత్తిమీర వేసుకొని, కొంచెం కారం వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత గోంగూర వేసుకొని పెట్టుకొని బాగా ఉడికిన తర్వాత దించేసాను అనమాట. ఇదే ప్రాసెస్ అనమాట. సో వీడియోలో మాట్లాడేసుకుందాము. ఒక అమ్మాయి జీవిత కథ ఆఫ్టర్ మ్యారేజ్. ఒక అత్తగారు ఒక అమ్మాయి గురించి ఇలా మాట్లాడేటప్పుడు అత్తగారు కూడా ఒక ఆడదని తెలుసుకోవాలి. ప్రతి క్షణం ప్రతి నిమిషం తన మాటలతో, సూటిపొడి మాటలతో మా ఫ్రెండ్ అని ఎంత హర్ట్ చేయాలో అంతవరకు హర్ట్ చేసేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే పిల్లలు పుట్టాలి కానీ అబ్బాయి పక్కన కూర్చోకూడదు. మా ఫ్రెండ్, ఏ వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, బావగారు వాళ్ళు వస్తున్నారు, మరుదులు వస్తున్నారు, ఆ పెద్దోళ్ళు వస్తున్నారు, ఈ పెద్దోళ్ళు వస్తున్నారు, పద్మాన అబ్బాయి పక్కన కూర్చుంటావేంటి, ఇట్రా ఇక్కడ కూర్చో అని చెప్పేసి, అంటే పైన కూర్చోవాలి కుర్చీలో కూర్చోవాలని నా ఒపీనియన్ కాదు చెప్తున్నాను. కొంచెం చదువుకున్నప్పుడు డిగ్రీగా కొంచెం చైర్లోనో లేకపోతే స్టూల్ మీద కూర్చుంటారు. అచ్చంగా మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు కింద కూర్చో అని చెప్పేదనమాట. ఏంటి బడాయి దొబ్బుతున్నావు, చదువుకున్నావు అని బడాయి దొబ్బుతున్నావా, కింద కూర్చో అని చెప్పేసి నేల మీద వాళ్ళు వస్తుంది, ఎవ్వరు రారు, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, కట్టికి నేల మీద కూర్చోబెట్టేదనమాట. ఏంటి కూర్చున్నావు, ఆ ఎంట్లు కడుక్కోపోయి, ఆ బట్టలు ఉతుక్కోపోయి, అవన్నీ దులుపుకోవచ్చుగా బూజులు. ఎవరింటికి ఎవరు వెళ్ళారండి? మా ఫ్రెండ్ అత్తగారింటికి వెళ్ళింది. ఎన్నాళ్ళు? జస్ట్ 5 డేస్. ఈ 5 డేస్ ముందు నుంచి కోళ్ళు వచ్చుద్ది క్లీన్ చేస్తుంది అన్నట్టు పెట్టిందంట. పెళ్ళిళ్ళు కదా, ఎంత నీట్గా పెట్టుకోవాలి, అంత బద్దకసరాలు అనమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు అంత ఫస్ట్ నుంచే అత్త పెత్తనం ఎలాగ పెట్టాలన్నట్టు ఎవరో చెప్పుంటారు. ఒకగానొక కొడుకు అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, ఒకగానొక కొడుకు మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారికి. అలాంటిది కోడలు వచ్చింది పెత్తనం ఎలాగ పెట్టాలని తను ఏంటేంటో అంటూ ఏమేమో మాటలంటూ ఏమేమో పనులు చేపిస్తూ అలా సూటిపోటి మాటలు ఎవ్రీడే అంటూనే ఉందంట. సో దాని నెక్స్ట్ కంటిన్యూటీ అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you అండి, thanks. అందరూ అత్తలు ఇలాగే ఉంటారని మాత్రం అనుకోవద్దు. కొంతమంది మంచి అత్తలు ఉంటారు, కొంతమంది ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మీ ఒపీనియన్ ఏంటి నా వీడియోపై కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.